దేశ ప్రజల మనోభావాలు దెబ్బతీసిన అమిత్ షా మంత్రి పదవికి రాజీనామా చేయాలి. జిల్లా కాంగ్రెస్ భారీ యాత్ర. రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అంబటి రామకృష్ణ యాదవ్ కేంద్ర మంత్రి అమిత్ షాను మంత్రి పదవి నుండి వెంటనే బర్తరఫ్ చేయాలని రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, కర్నూలు జిల్లా కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ అంబటి రామకృష్ణ యాదవ్ డిమాండ్ చేశారు. బుధవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో భాగంగా రామకృష్ణ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంట్లో అంబేద్కర్ ని జపించే బదులు భగవంతుణ్ణి జపిస్తే మోక్షం లభిస్తుందని అంబేద్కర్ ని అవమానపరిచారని అమిత్ షా ఉద్దేశం భారత రాజ్యాంగాన్ని మార్చేయాలనే ఉద్దేశంగా ఉందని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళల హక్కులను కాలరాయాలని చూస్తున్నారని, రాజ్యాంగాన్ని రచించిన భారత రాజ్యాంగ పితామహుడు అంబేద్కర్ ని అలాంటి మహనీయుని అవమానించిన అమిత్ షాని ప్రధాని నరేంద్ర మోడీ బర్తరఫ్ చేయకుండా ఇంతకాలం చూస్తూ ఊరుకుంటున్నారని, అమిత్ షా మాటలు అతని దురహంకారానికి నిదర్శనమని విమర్శించారు. రాహుల్ గాంధీ సంవిధాన్ బచావో కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని రామకృష్ణ తెలియజేశారు. అనంతరం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పి మురళీకృష్ణ మాట్లాడుతూ హోంమంత్రి అమిత్ షాపై వెంటనే రాజీనామా చేయాలని, లేకుంటే ప్రధాని మోదీ మంత్రి పదవి నుండి అమిత్ షాని బర్తరఫ్ చేయాలని, కూటమి నాయకులు అధికారంలో ఉన్నారంటే ఎంపీ, ఎమ్మెల్యేలు రాజ్యాంగం వల్లనే పదవులు వచ్చాయి తప్ప స్వతహాగా చేసింది ఏమీ లేదని, అంబేద్కర్ ని అవమానిస్తే యావత్ దేశ ప్రజలను అవమానించినట్లేనని, మీ మాటలు వెనక్కి తీసుకుని స్వచ్ఛందంగా రాజీనామా చేయాలని మురళీకృష్ణ డిమాండ్ చేశారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, ప్రియాంక గాంధీ నాయకత్వం. కాంగ్రెస్, జై కాంగ్రెస్. శేఖర్ యాభై.
కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మురళీ గారికి, అలాగే మాజీ ఎమ్మెల్సీ సుధాకర్ బాబు గారికి, కర్నూలు జిల్లా పార్లమెంట్ జిల్లా అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్లకి మరియు ఇక్కడ విచ్చేసిన కర్నూలు జిల్లా ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని చేపట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం జై బాబు, జై భీమ్, జై సంవిధాన్, ఈ మూడుని పరిశీ పరిరక్షించాల్సిన బాధ్యత. అంటే చరిత్ర నుంచి, స్వాతంత్ర పోరాటం నుంచి గాంధీ గారి యొక్క సిద్ధాంతాన్ని, గాంధీ పేరుని రూపుమాపే ఒక కార్యక్రమం మోహన్ భాగవత్ నెత్తికెత్తుకుంటే స్వాతంత్రం రెండు వేల ఇరవై మూడులో వచ్చిందంటాడు ఆయన. అదేవిధంగా అంబేద్కర్ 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 అని అంబేద్కర్ నామ జపం చేసే బదులు ఏదైనా భగవంతుడి నామ జపం చేస్తే స్వర్గ ప్రాప్తి కలిగిద్దని అమిత్ షా అంబేద్కర్ గారిని అవమానిస్తారు. ఇవన్నీ కలిపి ఓవరాల్ గా అసలు రాజ్యాంగాన్ని మార్చేయాలంటారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల హక్కులు, మహిళల హక్కులు రాజ్యాంగం ఏదైతే చెప్తా ఉందో అవన్నీ కాలరాసి పాత రాతి యుగం నాటికి తీసుకెళ్లాలనే భారతీయ జనతా పార్టీ ఆలోచనకి నిరసనగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంబేద్కర్ రాజకీయ రాజ్యాంగాన్ని రచించిన రాజ్యాంగ పితామహుడు. అటువంటి రాజ్యాంగ పితామహుడిని అవమానించిన అమిత్ షాని మోడీ గారు ఇంతకాలం ఎందుకు స్పేర్ చేస్తా ఉన్నారు? పత్రం చేయకుండా ఆయన అవమానించినా కూడా అవమానకరంగా మాట్లాడినా రాజీ రాజీనామా చేయాలనే వివేకం అమిత్ షాకి ఎందుకు రాలేదు అని ప్రశ్నించుకున్నప్పుడు వారి యొక్క దురహంకార ధోరణి మనకి ఇక్కడ స్పష్టమవుతా ఉంది. అంటే దేశంలో ఎనభై శాతానికి పైబడి ఉన్న మైనారిటీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, లేకపోతే బీసీలు కావచ్చు, మహిళలు కావచ్చు, వీరు ఎవరు అన్నా కూడా లక్ష్యం లేదు, మేము అనుకున్నది మేము సాధిస్తాం, ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామనే ఒక ఆలోచన ధోరణిని వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీ గారు ఏదైతే సంవిధాన్ బచావో అని తిరుగుతా ఉన్నారో దానికి సంఘీభావంగా ఇవాళ మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన కర్నూలు ప్రజానీకానికి, కర్నూలు నాయకులకు మొత్తానికి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ఇప్పుడు మనం ఈరోజు కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఇక్కడ వచ్చినటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులకు, నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఒక మా జిల్లా ఇన్ఛార్జ్ అంబటి రామకృష్ణ యాదవ్ గారికి, మైనార్టీ వాళ్ళకి, మహిళలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు భారతదేశంలో మన హోమ్ మినిస్టర్ గారు, కేంద్ర హోమ్ మినిస్టర్ గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలకు నిరసనగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ పాదయాత్ర చేయడం జరుగుతోంది.
ఒకటే డిమాండ్, అమిత్ షా గారు మీరు కేంద్ర హోంశాఖ మంత్రికి రాజీనామా చేయాలి. ఇంకోటి మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఆయన మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాల్సిందిగా కర్నూలు కాంగ్రెస్ పార్టీ ప్రధాన డిమాండ్. దయచేసి ఈ రెండు ఢిల్లీకి వినపడేటట్లు మనమందరము చెప్పాలి, బుద్ధి తెచ్చుకోవాలి. కూటమి వాళ్ళు దయచేసి ఈ రోజు మీరు అధికారంలో ఉన్నారు, ఈ రోజు ఎమ్మెల్యేలు అయినారు, ఎంపీలు అయినారు, ఈ రోజు ఆ రాజ్యాంగం వల్లనే మీరు ఈ రోజు అయినారు తప్ప మీరు సొంతంగా చేసింది ఏం లేదు. దయచేసి మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే అంబేద్కర్ గారిని అవమానించినారు అంటే మొత్తం యావత్ ప్రపంచం, భారతదేశం అందరినీ అవమానించినట్టే. దయచేసి మీరు ఈ మాటలను వెనక్కి తీసుకొని మీరు స్వచ్ఛందంగా రాజీనామా చేయవలసిందిగా ఈ కర్నూలు కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తుంది. ఇక్కడికి వచ్చినటువంటి అవేశ జనానికి, ముఖ్యంగా నియోజకవర్గం లీడర్లకు, జిల్లా నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.